నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, లలితా సహస్రనామాలకి తంత్రం జోడించి ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుందని మీరు తెలియజేస్తున్నారు.
అవును అవును,
అందులో భాగంగా ఇప్పుడు మనం 9వ ఎపిసోడ్లో ఉన్నాము. ఇప్పుడు ఏ సమస్యకి పరిష్కారం చెప్పబోతున్నారు, అలాగే ఎలాంటి బలి ఇవ్వాలి, తంత్రం అనేది ఎట్లా, ఎన్ని రోజులు చేసుకోవాలో అన్నీ క్లియర్గా తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అండి. దానికంటే ముందు అమ్మవారిని ఒకసారి ప్రార్థిద్దాము.
తప్పకుండా గురుగారు.
ఓం మహాగణాధిపతయే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ మనకి ఈ యొక్క నామం ఎంత గొప్పదంటే మన లైఫ్లో చూడండి, చాలామందికి సగంలో ఆగిపోతుంటాయి అన్నీ కూడా. ఒక సినిమా ప్రారంభించాము, సగంలో ఆగిపోయింది.
ఓకే.
ఒక చదువు మధ్యలో ఆగిపోయింది, ఒక వ్యాపారం మధ్యలో ఆగిపోయింది, అన్నీ మధ్యలో ఆగిపోతూ ఉంటాయి.
అవును.
ఏమిటిది ఇలా మధ్యలో ఆగిపోతుంది ఏమిటి అనిపిస్తూ ఉంటుంది. దీనికి లలితా సహస్రనామాల్లో ఒక నామం, గొప్ప నామం ఉంది, దానికి తంత్రం కూడా చెప్తాను. ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః. ఏమిటి అష్టమీ చంద్రుడికి దీనికి ఏంటి సంబంధం అంటే, అమ్మవారి యొక్క నుదుటి భాగం ఉంది చూసారా, అది ఎలా ఉందట, అష్టమి చంద్రుడు ఎలా ఉంటాడంటే సగం హాఫ్ మూన్. మనకి ఈ ఒక్కొక్క చంద్రుడు ఒక్కొక్క, ఇప్పుడు మనకి పౌర్ణమి, అమావాస్య, పాడ్యమి ఇలా ఉంటాయి కదా, విధియా తదియా ఇలా ఉంటాయి కదా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క దేవత ఉంటుందని చెప్తుంది మన శాస్త్రం.
అవును. ఓకే.
అష్టమి నాడు చంద్రుడికి త్వరితాదేవి. ఈ త్వరితాదేవి యొక్క అనుగ్రహం కలిగితే మనకి ఏ పనైనా ఆగిపోయినటువంటిది ముందు కదులుతుంది.
ఓకే.
అష్టమి నాడు చంద్రుడిని పూజించిన లేదా, అందుకే చూడండి సాధనలు చేసే వాళ్ళు ఏం చేస్తారంటే అష్టమి రోజు ప్రారంభిస్తారు వాళ్ళు సాధన.
ఓకే.
అష్టమి టు అమావాస్య చేస్తారు. అష్టమి రోజు ఒక దీక్షలా తీసుకుంటారు, 10 రోజులు 9 రోజులు ఉంటుంది. చక్కగా అష్టమి రోజు కూర్చుంటారు, ఇంకా సాధన ప్రారంభిస్తారు, అమావాస్యకి అయిపోతుంది. అలా ఏంటంటే ఈ యొక్క అమ్మవారి యొక్క నామాల్లో దీని యొక్క అర్థం ఏమిటంటే అమ్మవారి యొక్క నుదుటి భాగం అష్టమి చంద్రుల్లా అర్ధకోణ దీంట్లో ఉంది. దీన్ని ఎవరైతే తెల్లటి పుష్పాలతో ఒక అర్ధచంద్రాకారం ఎలా ఉంటుందో అలాగే గీయాలి దీన్ని.
ఓకే.
అంటే హాఫ్ మూన్ ఎలా ఉంటుందో అలా గీసి చక్కగా అమ్మవారి యొక్క పటం కానీ లేకపోతే ఏదైనా అందులోపల పెట్టి ఒక పసుపు కొమ్మ అయినా పెట్టినా సరిపోతుంది. మనం మీ దగ్గర పటం లేకపోతే పసుపు కొమ్మ పెట్టుకున్నా సరిపోతుంది.
ఓకే.
పెట్టుకొని తెల్లటి పుష్పాలతో ఒక్కొక్క నామం చేస్తూ ఓమష్టమి పసుపు కొమ్మ పెట్టుకోవచ్చు, పసుపు ముద్దతో కూడా చేయొచ్చు.
పసుపు కొమ్మ గురుగారు, లేకపోతే పసుపు ముద్ద పెడతారు కదా!
ఇప్పుడు పసుపు కొమ్మ ఉంటే గౌరీదేవి చేస్తాం కదా, అలా అమ్మవారిగా భావిస్తూ చేయొచ్చు.
గౌరీదేవిని చేస్తారు కదా!
మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత ఆ పసుపు ముద్ద ఏం చేయాలని కంగారు ఏం అక్కర్లేదు.
అలా అయినా చేయొచ్చు.
మీకు తులసి మొక్క ఉంటే తులసి మొక్కలో వేయచ్చు, లేదా కొంతమంది స్నానానికి వాడుకుంటారు, వాడుకోవచ్చు.
వాడతారు కదా!
అందులో ఎటువంటి దోషము లేదు, గుర్తుపెట్టుకోండి.
ఓకే గురుగారు.
అయితే ఈ నామాన్ని ఎవరైతే చేస్తూ ఉంటారో వీళ్ళకి ఆగిపోయిన పనులన్నీ కూడా ముందుకు కదులుతాయి.
ఓకే.
చాలామంది చూడండి, అయ్యో ఈ పని ఆగిపోయిందండి, ఏదో అప్లై చేసాం ఆగిపోయింది అంటూ ఉంటారు. నేను ఇలాగే ఒకసారి ఈ నామాన్ని ఒకరికి చెప్పినప్పుడు వాళ్ళకేంటంటే ఒక చాలా పెద్ద ల్యాండ్ అమ్మా అది.
అసలు వాళ్ళు ఎంత వాళ్ళ యొక్క ప్రయత్నాలు ఎంత పెద్ద పెద్ద వాళ్ళతో చెప్పించినా ముందు కదలేదు కాదు.
ఓకే.
అయితే ఇట్లాగే అతను ఒకసారి ఒక దీంట్లో చూసి నాకు ఫోన్ చేశాడు. ఫస్ట్ వాళ్ళ పిఏ ఫోన్ చేశాడు. పిఏ ఫోన్ చేసి ఇదేంటి అసలు మనిషి డైరెక్ట్ ఫోన్ చేసి పిఏలు ఫోన్ చేయడం ఏంటి అనుకున్నాను నేను ఫస్ట్. అంటే లేదు సార్ కొంచెం అతను ఇదండి అంటే సరే అది జస్ట్ ఎక్కువసేపు మాట్లాడింది కూడా లేదు. నేను ఇలా ఆగిపోతున్నాయండి అంటే నేను చెప్పామండి అష్టమి చంద్ర విభ్రాజ అలిక స్థల శోభితాయ నమః తీసుకోండి అన్న. సరేనండి అని కన్సల్టెన్సీ తీసుకున్నాడు, చెప్పాడు. ఆయన నంబర్ మీరు, ఆయన ఇంక నోట్లో ఎంతసేపు అదే తిరుగుతుందట.
ఓకే.
ఏమిటండి అంటే లేదు సార్ చాలా హ్యాపీగా ఉందండి నాకు, ఆ నామం మొదలుపెట్టిన 11వ రోజుకే నాకు పని అయిపోయింది, నేను అసలు దాని గురించి ఎంతమందితో పెద్ద పెద్ద వాళ్ళతో చెప్పించాను, ఇదిగో కదిలినట్టే ఉంటుంది, ఇంకోటి వచ్చి దానికి పుల్ల పెడతాడు, దానికి అది లేదంటే ఇది లేదంటాడు.
ఓకే.
అసలు నేను ఇన్ని రోజులు కూడా ఒక నామానికి ఇంత శక్తి ఉంటుందని నేను నమ్మలేకపోయాను అన్నాడు ఆయన. మళ్ళీ ఏజ్డ్ పర్సన్ మళ్ళీ అతను. అప్పటి వరకు ఆయన పెద్దగా పూజలు చేసింది కానీ పునస్కారాలు చేసింది ఏమీ లేదట. వాళ్ళ పిఏ చెప్పాడట, సార్ ఇలాంటివి ఉంటాయి సార్ కొంచెం మీరు అడిగితే బెస్ట్ టైం, ఎందుకంటే మీరు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా అది కదలట్లేదు కదా.
ఓకే. అవ్వట్లేదు కనుక.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే బాగా డబ్బులు ఉన్నాయనుకోండి, ఏముంది డబ్బులు ఇస్తే వాడు పని చేసి పెడతాడు అనిపిస్తుంది, కానీ ఏదో ఒక కారణం చేత ఆగిపోతుంటే
అంతే అనుకుంటారు. అవును. మన చేతుల్లో లేని దానికి అమ్మవారిని పట్టుకోవాల్సిందే.
అమ్మవారిని పట్టుకోగలగాలి. అయితే నువ్వు ధర్మబద్ధంగా ఉంటూ నువ్వు చేసే ధర్మబద్ధమైంది ఉండాలి, అంతేగాని అక్కడ దిక్కుమాలిన పనులు చేస్తూ నాకు అమ్మవారు సహకరించాలంటే <laughs> సహకరించదు, ఎవరిదో కూలిపోవాలి ఎవరిదో నాశనం అయిపోవాలని చేస్తే కాదు.
అవును.
అయితే ఇది తెల్లటి పుష్పాలతో చేసేటువంటి ప్రక్రియ ఒకటి ఉంటుంది.
ఓకే.
దీనికి పరమాన్నాన్ని నైవేద్యంగా పెడతారు.
పర్వన్నాన్ని.
మీరు దీనికి ఏంటంటే
ఏ ఆకారంలో తీసుకోవాలి గురుగారు పూజకి?
అర్ధచంద్రాకారం చెప్పాను కదా ఇందాక, హాఫ్ మూన్ ఎలా ఉంటుందో అలాగే వేయండి మీరు.
ఓకే. అర్ధచంద్ర. ఆహా! ఓకే.
హాఫ్ మూన్ ఆకారం వేసి ఇంకొంతమంది ఏం చేస్తారంటే దీనికి రకరకాల ప్రక్రియలు ఉన్నాయి. హాఫ్ మూన్ ఆకారం చేసి దానిలో అన్ని తెల్లటి పుష్పాలు నింపేస్తారు, చంద్రుడిలాగే నింపేసి ఆ మంత్రం చదువుతూ మళ్ళీ ఒక్కొక్క పుష్పం తెల్లటి పుష్పాన్ని అక్కడ పెడతారు.
ఓకే.
అది చేసిన తర్వాత 11 సార్లు ఓం త్వరితాదేవి అయి నమః అనుకోవాలి.
11 సార్లు.
11 సార్లు ఓం అష్టమి చంద్ర విభ్రాజ చేసేసిన తర్వాత ఓం త్వరితాదేవి నమః అనుకొని ఆ త్వరితాదేవిని తలుచుకోగలగాలి. అష్టమి చంద్రుడికి ఆ తిథి దేవత, తిథినిత్యా దేవతలు అంటారు.
ఆహా!
అంటే ఒక తిథికి ఒక్కొక్క దేవత ఉంటుంది.
ఓకే.
ఎవరైనా సరే ఆ తిథి దేవతను తలుచుకుంటే కూడా ఆ తిథి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉన్నా అది క్లియర్ అవుతుంది.
ఓకే.
ఆ పలానా తిథిలోనే పలానా నక్షత్రంలోనే మాకు ప్రాబ్లం వస్తుందండి, పలానా రోజు ప్రాబ్లం వస్తుందండి అంటూ ఉంటారు కొంతమంది.
అవును.
అప్పుడు ఏంటంటే ఈ తిథినిత్యాదేవత ఎవరైతే ఉన్నారో ఈ త్వరితాదేవి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది. అలాగే ఇంకొంతమందికి ఎప్పుడైనా సరే ఎక్కడికైనా వెళ్ళాం, అక్కడ పని అవ్వట్లేదు, అప్పుడు ఈ మంత్రం చేసుకుని ముందుకు కదులుతుంది.
ఓకే.
ఓం త్వరితాదేవి నమః అనుకోండి.
ఓకే.
మీరు ఎక్కడికైనా ఏదైనా పని మీద వెళ్ళారు, ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళారు, వాడు ఫైల్ ఇస్తుంటే తీసుకోవట్లేదు, లేకపోతే ఇంకోటి ఏదో ఓం త్వరితాదేవి నమః ఓం త్వరితాదేవి నమః అనుకోండి, ఖచ్చితంగా పని అవుతుంది.
ఓకే. ఓకే.
అది 100% పనిచేస్తుంది. అయితే తెల్లటి పుష్పాలతో అలంకరణ చేసుకొని పాయసాన్ని నైవేద్యంగా పెట్టి, మీరు ఇక్కడ ఏంటంటే బలేమిటి ఇక్కడ అని అనిపిస్తే అని అనుకుంటే కనుక మీలో ఉండేటువంటి ఏదైతే అంటే అవతల వాళ్ళని కొంతమందికి ఉంటుంది మనసుని బాధ పెట్టేటువంటి గుణాలు కొన్ని ఉంటాయి. అసలు నేను జీవితంలో ఎవడి మనసు నేను బాధ పెట్టను అనేది కూడా అనుకోవాలి. వీలున్నప్పుడల్లా కూడా తెల్లటి పుష్పాలను ఏదైనా అమ్మవారి ఆలయంలో ఇచ్చొస్తూ ఉండండి.
ఓకే.
ఇదే మీరు చేసేటువంటి ఇంకా లైఫ్ లాంగ్, అంటే మీకు ఇంకా అక్కడి నుంచి మీరు చూసుకోండి ఎక్కడా ఏది ఆగడం అనేటువంటిది జరగదు లైఫ్లో.
ఓకే.
కొంతమంది పెళ్ళిళ్ళు ఆగిపోతుంటాయి, ఇంకోటి ఆగిపోతూ ఉంటుంది ప్రతిసారి మధ్య మధ్యలో.
అవును.
అలాగా మీకు ఉండేటువంటి ఆగిపోతున్నటువంటిది కదలడానికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మరి దీన్ని హోమం చేయాలంటే ఎలాగా అంటే దీనికి హోమగుండాన్ని పెట్టుకొని దీనికి ఏం చేస్తారంటే తెల్లటి అన్నాన్ని వండి ఆ అన్నాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసి హోమంలో వేస్తారు.
ఓకే. ఓకే.
అన్నముతో చేసేటువంటిది చేయొచ్చు, అలా చేయొచ్చు, తప్పేం కాదు.
ఆహా! ఓకే.
ఎందుకంటే హోమంలో రకరకాల చీరలు వేస్తారు, హోమంలో చేయొచ్చు, తప్పేం కాదు.
అవును. హ్మ్.
ఇంకొంతమంది ఏం చేస్తారంటే తెల్లటి పుష్పాలతో కూడా చేస్తారు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే అది అమ్మవారికి చెందుతుంది అనేటువంటి భావంతో చేయాలి. ఎందుకంటే ఒకసారి ఇలాగే ఒక రాజుగారు ఒక మహాపండితుడికి ఒక చీరనిచ్చాడు, పట్టు చాలా ప్యూర్ది ఇచ్చి వెళ్ళిపోగానే ఇతని మీద ఇవ్వగానే ఆయన ఏం చేశాడు, ఆ చీరను అందులో హోమంలో వేశాడు, హోమానికి వాడేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే ఇంకొక అతను ఏం చేశాడు, ఆయనకి రాజుగారు చెప్పేవండి, మీరు నేను అంత కాస్ట్లీది ఇచ్చాడు కదా, ఆయన హోమంలో పడేశాడండి అన్నాడు.
హ్మ్.
అదేంటి నేను ఇచ్చింది హోమంలో పడేశాడా, అదేమిటి అని వెళ్ళి అడిగాడు.
హ్మ్.
ఏమండి, ఒక పక్క భయం, ఒక పక్క ఏంటి ఇలా పడేశారని. ఆయన వెళ్ళి నేను మిమ్మల్ని ఒక విషయం అడగాలనగానే ఆయన త్రికాలజ్ఞుడు, ఆయన నువ్వేం అడగాలనుకుంటున్నావు నాకు అర్థమైంది అని హోమంలో ఇలా చూపించాడు.
హ్మ్. హ్మ్.
నిన్న ఇతను ఇచ్చినటువంటి చీర ఒక దేవత వచ్చి ధరించింది అక్కడ.
ఓకే. హ్మ్.
అంటే మనం అనుకుంటాం ఏంటి చీర వేసేసాము అది కాలిపోయింది అనుకుంటాం, కానీ
అవును. అదే. అవన్నీ అమ్మవారు. హ్మ్.
స్వాహాదేవి ఎవరైతే ఉంటారో ఆ అగ్నిదేవుడి యొక్క భార్య, వాళ్ళు తీసుకొని వెళ్ళి దేవతలకు అందింపజేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
మన దృష్టిలో అది దగ్ధమైంది, కానీ అది దగ్ధం అవ్వలేదు, అది వేరే దగ్గరికి చెందింది వెళ్ళి.
ఓకే. అంతే. ఓకే. సో, విన్నారు కదా! మన పనులు కనుక త్వరగా అవ్వాలి అంటే ఈ మంత్ర సాధన చేసుకోవాలని గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. ఇంకా మీరేమన్నా సమస్యతో ఇబ్బంది పడుతున్నా లేక గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్‌కి కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.